హాయ్ అండి, ఈరోజు టమోటా పచ్చడి పెడుతున్నానండి. టమోటాలు ఇలా కడుక్కొని శుభ్రంగా వాటర్లో గుడ్డతో తుడుచుకొని కొంచెం ఆరబెట్టుకోవాలండి. అన్నీ ముక్కలు చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలు చేసుకోవాలండి. అన్నీ బాగా నీట్గా వాటర్ లేకుండా తుడుచుకొని కోసుకోవాలి. మూడు కప్పులు ఉన్నాయండి. ఈ కప్పుతో మూడు కప్పులు టమోటాలు, హాఫ్ కప్పు చింతపండు. ఆరు కప్పులు ఉన్నాయనుకోండి, ఆరు కప్పులకి ఒక కప్పు చింతపండు వేయాలి. ఇదే విధంగా కొలతలు ఒక రెండు స్పూన్లు వేయాలండి ఆరు కప్పులకైతే. పెద్ద స్పూను ఆవాలు నేను ఒక స్పూన్ వేసినాను, మూడు కప్పులే కాబట్టి. హాఫ్ స్పూను మెంతులు, ఒక స్పూను కారపొడి. మీకు ఎక్కువ వేసుకోవాలనుకుంటే వేసుకోండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు మెంతులు ఆవాలు వేసుకొని వేయించుకోవాలి సన్న మంటలో. చాలండి, ఆ మాత్రం వేగితే చిన్న రోలు తీసుకుందామండి. మెంతులు ఆవాలు వేసి మెత్తగా పొడి కొట్టుకుందామండి రొట్టెలో. ఇప్పుడు మళ్ళీ కళాయి కడాయి పెట్టుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఈ టమోటా ముక్కలు ఈ ఆయిల్లోనే మగ్గనియాలి. ఈ చింతపండు కూడా ఇందులోకి వేసేసుకోవాలండి. కొద్దిగా పసుపు, ఉప్పు ఇప్పుడు వేసేసుకున్నామండి తగినంత. ఇందులోకి ఆ ఉప్పు వేసేదాన టమోటాలంతా వాటర్ అయిపోతుంది. బాగా ఉడికించుకుందామండి దగ్గరగా మెత్తగా అయిందాక మూత పెట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాల. ఇలా గెంటితో తీసేసుకుంటా నెనుపుకుంటా ఉంటే మెత్తగా మెదిగిపోతుంది. ఇవి ఎర్రంగా ఉండే టమోటాలు అయితే గెంటితో నలిపితే నలిగిపోతుందండి. ఒకరు పచ్చిగా ఉన్నాయంటే నలగవు. అప్పుడు పప్పు నేర్పుకుంటాం కదా గుత్తి, దాంతో అయినా ఇట్లే పెన్నంలో ఉడికేటప్పుడు ఇలా అనుకుంటా ఉంటే మెదిగిపోతాయండి. మిక్సీ గిక్సీకి ఏం కొట్టనవసరం లేదండి, దీన్ని ఇలాగే మెదిగిపోవాలా, అప్పుడే రుచిగా ఉంటుంది. మూడు నెలలు బయట ఉన్నా కూడా ఏం కాదండి, ఇది అంత బాగుంటుంది టమోటా పచ్చడి, నిలువు పచ్చడి. ఇంకా గిన్నెలో తీసేసుకుందామండి దీన్ని. ఈ మాదిరి ఉడికితే చాలు, గిన్నెలో తీసేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి పోపుకు సరిపడమైన పోపు దినుసులండి. కొద్దిగా జీలకర్ర, ఇప్పుడు ఏగాయండి. వెల్లుల్లి ఈ విధంగా కొట్టుకొని వేసుకోవాలా. ఎండుమిర్చి, కరివేపాకు ఇవి కొద్దిసేపు వేగనిద్దామండి. చూడండి, ఈ విధంగా వేగితే చాలు. ఇప్పుడు కారం పొడి కొద్దిసేపు వేస్తామండి, పచ్చివాసన రాకుండా. ఇప్పుడు ఇది వేసేస్తామండి. మనం రోట్లో వేసి దంచుకునేది మెంతులు, ఆవాలండి. ఎక్కడన్నా ఊర్లకు పోయినప్పుడు ఇది చేసుకొని బాక్స్కి పెట్టుకొని పోతే వేడివేడిగా అన్నం చేసుకొని తింటే చాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఉప్పు కారం సమంగా వేసుకోండి, అంత బాగుంటుంది ఇది.
నూనె దగ్గరికి వచ్చిందాక ఉడకనిద్దామండి. ఈ నీరు అనేది నిమ్ము ఉండకూడదు. చూడండి, ఈ మాదిరిగా ఆయిల్ వస్తుంది బయటికి. మీకు ఎక్కువ రోజులు నిలువ ఉండాలంటే ఇంకా కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోండి, చాలా రోజులు నిలువ ఉంటుంది. నాకేమంటే అయిపోతుందండి, పిల్లలు తినేస్తారు, అందుకని నేను ఎక్కువ ఆయిల్ వేసుకోలేదు. ఒకటి రెండు రోజులకి అయిపోతుందండి నాకు, అందుకని వేసుకోలేదు. ఈ మాదిరి గట్టిగా చెమ్మ లేకుండా దగ్గరకు పడిందాక, నూనె బయటకు వచ్చిందాక ఉడికించుకోవాలా. అయిపోయిందండి, ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, టమోటా నిలువు పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఇదే విధంగా తయారు చేసుకోండి. బాయ్ అండి.